ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం మనందరి తరఫున. ఎందుకంటే సార్కు ప్రోగ్రాం ఉంటే కూడా ఇటు.
మరియు శంకర ఆసుపత్రి వైద్య సిబ్బందికి మరియు ఇక్కడ వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ కూడా మా సంస్థ ద్వారా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీనికి ఎల్లప్పుడూ మా ఎమ్మెల్యే గారు మాకు సపోర్ట్ ఉండి మీరు కీప్ అప్, మీరు ఇలాంటి పనులు ఇంకా చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారే స్వయంగా హాస్పిటల్కి వచ్చి మాకు మీ యొక్క బాగోగులు చూసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని సహకరించిన మీ అందరికీ కూడా మా ఎమ్మెల్యే గారికి మరియు ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు సహకరిస్తూ మరి ప్రతి దానిలో ముందుంటూ అన్నగారు మనకు కాన్స్టిట్యూషన్ ప్రతి విషయంలో ఆరోగ్యము, విద్య, అభివృద్ధి లోపల అన్నిటి లోపల ముందుండి అన్న మనకు ఎంతగానో సహకరిస్తున్నాడు. కాబట్టి మనం అన్నగారికి ఎంతగానో రుణపడి ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఈరోజు ఎంతమంది ఆపరేషన్లు అవుతాయో వాళ్ళందరినీ తీసుకొని పోయి మళ్ళీ తిరిగి తీసుకొని రావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఎటువంటి అధైర్యపడకుండా పోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఎల్ఎన్ఆర్ సంస్థ యువసేన అని ఇంతకుముందు కూడా ఒక 15 ఊళ్ళలో ఇటువంటి క్యాంపులు పెట్టి 6000 మందికి చెకప్ చేసి 450 మందికి ఆపరేషన్ చేయించిండు. మన నరసింహ దగ్గరుండి తీసుకుపోయి ఆపరేషన్ చేసి మళ్ళీ ఇంటి వద్ద వదులుతున్నాడు. అది మన ఎమ్మెల్యే గారి ఇంటి ముంగల్నే హాస్పిటల్ ఉంటుంది. ఏమైనా ఇబ్బంది వచ్చినా కానీ మీకు ఏం ఇబ్బంది కాకుండా చూస్తే నరసింహ, కానీ మీకు ఏం ఇబ్బంది, కొంతమంది ఆపరేషన్ వచ్చిందంటే కూడా ఏదో భయపడుతుంది, ఏమవుతుంది కొత్త హాస్పిటల్, అట్లా ఏమి ఉండదు. మంచి హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ ఉంది, ఎవరు కూడా అధైర్యపడద్దు. ఆపరేషన్ ఇంకా మీకు ఇంటి వద్దకు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ విడిచిపెడతాము. ఇంకా ఏమైనా మీ తోటి ఇంకేమైనా ఉంటే కూడా ఇప్పుడు రాకుండా ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఆపరేషన్ ఇక్కడ ఊళ్ళో లేకుండా బయట ఉన్నా కానీ తోలుకొస్తే కూడా వాళ్ళు మాకు పరిచయం చేపిస్తే మేము తీసుకుపోయి నర్సింహతో తీసుకుపోయి మళ్ళీ ఇప్పుడు లేకుండా ఇంకా తర్వాత కూడా తీసుకుపోయి ఆపరేషన్ చేయించి మళ్ళీ తోలుకొస్తాం.
కానీ ఒక కంటి చూపు ఒకటి ఉంటే ఏమైనా చేసుకుంటాం. అందుకని నరసింహులు కూడా ప్రతి ఒక్కరికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే కంటి చూపు ఏదైతే ప్రయత్నం చేస్తే వస్తుందో వారికి అందరూ కూడా తాండూరు నియోజకవర్గంలో LNR YUVASENA ఆధ్వర్యంలో ప్రతి ఒక్క బీద బడుగు బలైన వర్గాలకు మనవంతు సాయం చేయాలా అని చెప్పి ఈరోజు శంకరన్ హాస్పిటల్ సిబ్బంది కూడా ఈరోజు దేశంలోనే ఒక ప్రసిద్ధి చెందినటువంటి హాస్పిటల్ అది. మామూలు వ్యక్తి దాంట్లో పోయి ఆపరేషన్ చేసుకోవాలంటే దాదాపు 1 లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది. మనకి ఎలాంటి ఖర్చు లేకుండా ఉచితంగా ఇక్కడ నుంచే కోట్పల్లి గ్రామం నుంచి ఈరోజు డాక్టర్స్ వచ్చి చెక్ చేయడం, ఒక మంచి డాక్టర్స్. ఎందుకంటే ఆ హాస్పిటల్ కూడా మన ఇంటి ముందరనే ఉంటుంది. నేను చాలాసార్లు ఇక్కడ నుంచి మన దగ్గర పెద్ద నుంచి వచ్చినటువంటి వాళ్ళని పోయి నేను డాక్టర్ దగ్గర పోయి ఆపరేషన్ చేసిన తర్వాత కూడా నేను చూసి రావడం జరిగింది. మీరు ఎవ్వరు కూడా దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి నేను ఒకటే అప్పీల్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎవ్వరు భయపడకండి. ఒక మంచి డాక్టర్స్ ఆడ ఆ శంకరన్ హాస్పిటల్లో మంచి సర్జరీ చేస్తారు. మీరు అక్కడే ఇక్కడ పోయినా, మీరు సొంతంగా వేరే హాస్పిటల్కి పోయినా అంత మంచి డాక్టర్స్ ఉండరు. అయినా కూడా మీరు అదే హాస్పిటల్కి పోయి చేయించుకోవాలన్నా కానీ 1,00,000 రూపాయలకు తక్కువ ఛార్జ్ కాదు. మేము పోయి కంటికి చెకప్ చేసుకుంటేనే మాకు ఒక 10-15 వేల రూపాయలు ఖర్చు వస్తుంది. అలాంటి మంచి ఎక్స్పర్ట్స్ ద్వారా ఈరోజు మన దగ్గర నేను ఒకటే చెప్పాను, నర్సింహులు కూడా ఒక మంచి డాక్టర్స్ శంకరన్ హాస్పిటల్ వాళ్ళు, వాళ్ళ ద్వారా మొత్తం కూడా మన నియోజకవర్గంలో కంటి చూపు కొద్ది ప్రయత్నం చేస్తే, ఇది ఆపరేషన్ చేస్తే ఎవరికైతే చూపు వస్తుందో అందరు కూడా చూపిద్దామని చెప్పినాం. మంచి హాస్పిటల్ మీరు అందరూ కూడా ఇబ్బంది పడకుండా ఎంతమంది ఇప్పటికే నేను డాక్టర్స్ని అడిగినా 15-16 మంది వరకు ఇప్పటికీ ఆపరేషన్కు సెలక్షన్ ఎలిజిబుల్ ఉన్నారు. ఇంకా కొంతమంది కూడా ఉన్నారు కానీ వాళ్ళకి బీపీ షుగర్ ఎక్కువ ఉన్నది అంటున్నారు. ఆ బీపీ షుగర్ తక్కువైన తర్వాత కూడా ఖచ్చితంగా వాళ్ళకు కూడా మళ్ళొకసారి అందరు కూడా ఆపరేషన్ చేయించే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. మీరు అందరూ పడకండి, మీకు అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. మీ ఎంబడి ఒకరు వస్తే సరిపోతుంది, ఎవరు రాకున్నా కానీ నర్సింహులు వాళ్ళందరూ కూడా ఉంటారు. మేము కూడా ఆయన దగ్గర ఉంటాం. నేను కూడా ఇంటి ముందరే, మన ఇంటి ముందర ఉంటుంది కనుక నేను కూడా మీకు ఆపరేషన్ చేసిన తర్వాత ఈ రోజు చేస్తే రేపు చేస్తారు, రేపు వస్తే చూసిపోతాను. మీరు ఎక్కడ